ఈ వారం పది రోజుల నుంచి మా పని ఎలా అయిపోయిందంటే, రోజు ఉదయాన్నే నిద్ర లెగడం, హడావిడిగా దేవుడికి ప్రసాదం చేసేయడం, గబగబా రెడీ అవ్వడం, గుడికి వెళ్ళి రావడం, మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ గబగబా రెడీ అవ్వడం, మళ్ళీ గుడికి వెళ్ళి రావడం. ఇంక ఈ హవితోటి నడుచుకుంటూ వెళ్తుంటే చుక్కలు చూపిస్తున్నాడు. ఇక్కడికి రాగానే డుమ్ములు కొట్టేస్తాడంట, గందరగోళం చేస్తున్నాడు. మొత్తానికి దసరా అయిపోయింది కానీ వీడియోస్ మాత్రం ఆపవా, బోర్ కొడుతుందా మీకు? ఇంకా రెండు మూడు వీడియోస్ వెళ్ళండి, ఇంకా అయిపోతాయి. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇక రామ్ కదా. ఇంకా దసరా అంటే ఇప్పుడే బాగా ఎంజాయ్ చేసాం ఈ దసరా మాత్రం. అమ్మవారికి హారతులు ఇచ్చిన తర్వాత అసలు ఈ రోజు అమ్మవారు అయితే ఎంత ముద్దుగా ఉన్నారు అసలు, అమ్మవారు నన్నే చూస్తున్నట్టు అనిపించింది. అదేంటో కానీ సారీలో ఎప్పుడు నేను వెళ్ళినా సరే కాయలే ఇస్తున్నారు. పోయినసారి సీతాఫలం కాయలు, ఈసారి జామకాయలు, యాపిల్ కాయలు, ఎన్ని కాయలు కదా. ఆ కాయలు చూసినప్పుడల్లా నాకు ఇంకా అమ్మో మళ్ళీ నెక్స్ట్ అబ్బాయే పుడతాడా, ఎందుకు నాకు ఎప్పుడు కాయలే ఇస్తున్నారు, పువ్వులు ఇవ్వచ్చు కదా అనిపిస్తుంది. ఏమంటారు, మీకేమనిపిస్తుంది? నాకైతే ఖచ్చితంగా అమ్మాయే పుట్టాలి అని నేనైతే కోరుకుంటున్నా. సో ఇంతే, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్.